Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో healthy and tasty chocolate ice cream చూపించబోతున్నాను. అచ్చం బయట కొన్న టేస్ట్తోనే ఇంట్లోనే హెల్దీగా స్టవ్ వెలిగించే పని లేకుండా ఎటువంటి క్రీమ్ కానీ పంచదార కానీ లేకుండా చాలా సింపుల్గా హెల్దీగా సాఫ్ట్గా ఈ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇలా కనుక పిల్లలకి ఐస్ క్రీమ్ చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఈ ఐస్ క్రీమే కావాలని అంటారు. అంత టేస్టీగా ఉంటుంది, అంతే హెల్దీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ healthy and tasty chocolate ice క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా మనం చాక్లెట్ ఐస్ క్రీమ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బాదం పప్పు వేసుకోవాలి. ఈ బాదం పప్పు క్వాంటిటీ వచ్చేసరికి వంద గ్రాములు ఉంటుంది. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే అన్ని కొలుచుకుంటున్నామో అదే కప్పుతో వేసుకోవాలండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు ఓట్స్ కూడా వేసుకోవాలండి. ఓట్స్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఖర్జూరాలను వేసుకోవాలండి. ఈ ఖర్జూరాలని లోపల ఉన్న గింజలు తీసేసుకొని వేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఎయిటీ గ్రామ్స్ చాక్లెట్ క్యూబ్స్ని వేసుకుంటున్నానండి. ఈ చాక్లెట్ని నేను బయట కొని వేసుకుంటున్నాను. చాక్లెట్ క్యూబ్స్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే యాభై గ్రాముల కోకో పౌడర్ వేసుకోవాలి. ఇలా కోకో పౌడర్ వేసుకోవటం వల్ల చాక్లెట్ ఐస్ క్రీమ్కి ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు చిక్కటి పాలను పోసుకోవాలండి. మీరు ఏ పాలైనా తీసుకోండి, అవి చిక్కటి పాలనేది తీసుకోవాలి. ఇలా ఒక కప్పు క్వాంటిటీ వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఉంటుంది. ఇలానే రెండు కప్పుల పాలు పోసుకోవాలి. మొత్తం అర లీటర్ పాలు అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలను పోసుకోవాలి. ఇలా రెండు కప్పులు పాలు పోసేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కింద నుంచి పైకి అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకుని ఒక గంట పాటు బాగా నాననివ్వాలి. ఇందులో మనం బాదం జీడిపప్పు వేసుకున్నాం కదండి, అందుకని ఒక గంట పాటు పాలల్లో బాగా నానితే సరిపోతుంది. గంట తర్వాత మూత తీసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, కొంచెం బాగా బాదం పప్పు జీడిపప్పు ఇవన్నీ నాని కొంచెం తిక్కుగా అయింది కదా. ఇలా మొత్తం ఒకసారి కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనం ఒక గంట పాటు నానబెట్టుకున్న చాక్లెట్ మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మనం తీసుకునే మిక్సీ జారు కొంచెం పెద్ద సైజ్ మిక్సీ జార్ అయితే మనం మిక్సీ వేసే ముందు ఎక్కడ బయట వలకకుండా ఉంటుంది. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు తురిమిన బెల్లం వేసేసుకోవాలి. మనం పంచదార లేకుండా హెల్దీగా చేస్తున్నాం కదండి, అందుకని ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పాలు కానీ వాటర్ కానీ పోయకుండా అలానే మిక్స్ చేసేసుకోవాలి. బాగా థిక్గా కూడా ఉండాలండి, ఎక్కడ పల్చగా కూడా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ థిక్నెస్లో ఉంటే మనకి ఐస్ క్రీమ్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాంటి గాజు బాక్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ బాక్స్లోనైనా మొత్తం సర్వ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఏది ఉంటే ఆ బాక్స్లోకి మొత్తం ఐస్ క్రీమ్ అంతా సర్వ్ చేసేసుకోవాలి.
ఐస్ క్రీమ్ మిక్స్ అంతా ఇలా వేసేసుకున్నాక ఒక్కసారి ఇలా ట్యాప్ చేసేసుకుంటే కరెక్ట్గా మనకి బాక్స్లోకి సెట్ అయిపోతుంది. ఇలా ట్యాప్ చేసేసుకున్నాక ఇప్పుడు పైన మనకి ఇష్టం వచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాకో చిప్స్ని వేసి డెకరేట్ చేస్తున్నానండి. చాకో చిప్స్తో ఇలా డెకరేట్ చేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద ఎయిర్ టైట్ గల మూత పెట్టేసేసుకొని డీ ఫ్రిడ్జ్లో ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ అంతా పెట్టేసేసుకోవటమే. ఎనిమిది గంటల తర్వాత డీ ఫ్రిడ్జ్లోంచి తీసేసుకుంటే మనకి చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇలానే దీన్ని సర్వ్ చేసేసుకోవటమే. మనం స్టవ్ వెలిగించే పని లేకుండా, పంచదార అనేది అస్సలు వాడకుండా హెల్దీగా ఓట్స్తో చాక్లెట్తో ఇలా హెల్దీ ఐస్ క్రీమ్ని పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇందులో మనం ఎటువంటి క్రీములు కూడా వాడలేదండి. చాలా అంటే చాలా హెల్దీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేసేస్తారు. ఐస్ క్రీమ్ చేయడం పెద్ద కష్టమేమి కాదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీ దగ్గర కనుక మిక్సీ బదులు బీటర్ కనుకుంటే బీటర్తోనైనా దీన్ని మిక్సీ వేయకుండా బాగా బీట్ చేసేసుకోవచ్చు. బీటర్ లేకుండా ఎక్కువగా కష్టపడకుండా ఇలా మిక్సీ జార్లోనే మనం ఐస్ క్రీమ్ని తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఇదే క్వాంటిటీతో ఐస్ క్రీమ్ని తయారు చేసేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అంతేనండి, healthy and tasty chocolate ice cream మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.